Praise Lord brother, sister Shravani గారికి ప్రైజ్ లార్డ్. నా పేరు సుభాషిణి అండి. మా ఊరు విజయనగరం జిల్లా గరివిడి మండలం కే పాల్వసన గ్రామం. నా పేరు సుభాషిణి. దేవుడు గత కొన్ని రోజులుగా నేను లైవ్లో ఏకీభవించడం కారణంగా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశారు. ఇంతకు ముందే దేవుడు చేశాడు, ఏడు లక్షల అప్పును తీర్చాడు. గొప్పగా దే దైవ సేవకులు యూట్యూబ్లో కూడా పెట్టారు. ఆ సాక్ష్యం బట్టి దేవునికి మహిమ ఘనత. మరి కొన్ని రోజులు ఇప్పుడు నిన్న కూడా దేవుడు నా జీవితంలో అద్భుతం చేశారండి. అది మీ అందరితో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటంటే మేము హౌస్ లోన్ తీసుకున్నాం పాప మ్యారేజ్ కానీ నాలుగు సంవత్సరాలు అవుతుంది, నాలుగో సంవత్సరం వచ్చింది. కానీ నేను ఒక అంగన్వాడీ టీచర్ని, పదకొండు వేల ఐదు వందలు వస్తుంది శాలరీ. అయినప్పటికీ నాకు చేతికొచ్చేది ముప్పై రూపాయలు మాత్రమే. ఎన్నో రోజులు చాలా బాధపడే రోజులు ఉండేవి. చాలా రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపేదాన్ని. ఆకలితో కూడా చాలా రోజులు గడిపేదాన్ని. చాలా కృంగుపాటు అనేది ఉండేది. వచ్చిన జీతం వచ్చినట్టుగా వెళ్ళిపోతుంది ప్రభువా. నా పిల్లలకు కూడా కడుపు నిండా నేను ఆహారం పెట్టలేకపోతున్నానయ్యా. నేను ఒక ఉద్యోగం చేసి నేను ఒక దశం భాగం కూడా నేను తీయలేకపోతున్నాను తండ్రి అని నేను చాలా ఏడ్చానండి. ఏడ్చిన తర్వాత ఉదయకాల సమయంలో బ్రదర్ లైవ్ లో పాల్గొన్న తర్వాత దేవుడు గొప్ప అద్భుతాలు చేసేసాడని మీరు నమ్మండి, నమ్మితే కార్యం చేస్తారని బ్రదర్ అనేటప్పుడు ఆ మాట నేను గట్టిగా పట్టుకొని నాకు ఈ అప్పు తీర్చేసినందుకు thank you Jesus, thank you Jesus అని నాకు సమయం ఉండేటప్పుడల్లా నేను రాసేదాన్ని. ఏ బుక్లో పడితే ఆ బుక్లో రాసేదాన్ని. దేవుడు గొప్ప అద్భుతంగా నిన్న నా జీవితంలో నిన్న మధ్యాహ్నం మూడు గంటల సమయంలో దేవుడు అద్భుతంగా నా ఇంటి మీద లోన్ అంతా తీర్చడానికి నాకు దేవుడు సహాయం చేశాడండి, కృప చూపాడండి. ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావం ఆయనకే చెల్లాలి. నా గురించి ప్రార్థన చేసిన దైవ సేవకులకి వందనాలు. నాలాంటి వారు ఎంతో మంది ఇలాంటి అప్పుల రుణాలతో బాధపడుతున్నారండి. వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే దేవుడు చేయగలడు, సమస్తము చేయగలడు బ్రదర్ అనేటట్లు మనం నమ్మాలి. అంతే, నమ్మితేనే దేవుడు కార్యం చూస్తారు. చూస్తామన్న బ్రదర్ ప్రతిరోజు లైవ్ లో చెప్తున్నారు. నేను ఆ మాటని గట్టిగా పట్టుకున్నాను. తండ్రి నీకు అసాధ్యమైనది ఏమీ లేదు, సమస్తం నీకు సాధ్యమే. నా లోన్ అంతా మీరే తీర్చేసినందుకు వందనాలని ప్రతిరోజు దేవుడికి thanks చెప్పేదానండి. ఉదయకాల సమయంలో లైవ్ లో ఏకీభవించేదాన్ని. మళ్ళీ ప్రతిరోజు కూడా దేవుడిని అడిగేదాన్ని, దేవుడికి సమయం ఇచ్చేదాన్ని. చాలా అద్భుతంగా దేవుడు నా పట్ల మేలు చేశాడు. నేను ఈ సాక్ష్యం మొన్న శుక్రవారం మొన్న పన్నెండో తారీఖున అక్కడ వైజాగ్లో అయిన దాంట్లోనే నేను చెప్పాలని ఆశపడ్డాను. అప్పటికి నేను అక్కడికి రావడం అవ్వలేదు, అప్పుడు కొంచెం పెండింగ్ ఉండిపోయింది. నిన్నటికి లోను క్లియర్ అవ్వడం జరిగింది బ్రదర్. చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని దేవుడితో నిన్న రాత్రంతా పంచుకున్నాను. Thank you చెప్తూ దేవుళ్ళు ఆనందించాను. ఎన్ని రోజులు నా బాధకి నేను కన్నీరు కార్చాను. ఈరోజు నా సంతోషంలో దేవుడితో కన్నీరు కార్చి ఆయన పాదాల దగ్గర సంతోషించాను. ఇట్టి గొప్ప భాగ్యాన్ని నాకు ఇచ్చిన దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేసిన దైవ సేవకులకి, సిస్టర్ శ్రావణి గారికి, వారి కుటుంబానికి నిండు మనసుతో కృతజ్ఞతలండి. Thank you Jesus. ఇచ్చిన కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమెన్, ఆమెన్.